నూట యాభై ఒక్క సీట్లు ఏ రాష్ట్రంలోనే రానంత మెజార్టీతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేసిన మంచి ఏమన్నా ఉందంటారా?
కోతికి కొబ్బరి చెప్ప దొరికితే ఏం చేసిద్దండి? ఎక్కడ పడితే అక్కడ కొరికేసుకునిద్ది. సన్యాసికి రాష్ట్రాన్ని అప్పగిస్తే ఏం తెలుస్తుంది ప్రజల కష్టాలు? జైల్లో జీవితం గడిపొచ్చాడు. ప్రజలకు మేలు చే ప్రజలు ఏమో పట్టాభిషేకం పెట్టాడు ఒక్క అవకాశం అని చెప్పి. జగన్కు కూడా తెలుసు ఒక్క అవకాశం ఇస్తే ఇంకోసారి చూడరని. ఆ ఒక్క అవకాశాన్ని రాష్ట్రాన్ని రావణ కాష్టగా మార్చాడు. మూడు ముఖ్యమంత్రి అయిన మూడు రోజుల్లోనే ప్రజావేదిక కూల్చి ప్రజావేదిక కూల్చేసి అరాచకాన్ని ప్రారంభించిన గొప్ప సీఎం జగనన్న. రెండోది, ఎంతమందో ఎంతమందినో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పొట్టన పెట్టుకున్నాడు ఈయన రౌడీజం రౌడీ టెర్రరిజంతో. రేపు ఇది ఇదే టెర్రరిజం కూడా ఆయనకి వర్తిస్తుంది కదా, ఎందుకు వర్తించదు? ఖచ్చితంగా వర్తిస్తుంది. జగను భారతదేశ రాజకీయ చరిత్రలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గ ఎమ్మెల్యేల అభ్యర్థులు నూట యాభై ఒక్క గెలిచినందుకు నేను ముందుగా ఆనాడే హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశాను. నూట యాభై ఒక్క అభ్యర్థులు గెలిపించుకున్నప్పుడు అసెంబ్లీలో ఏ విధంగా చేయాలండి? ప్రజల్ని రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి? అభివృద్ధి శూన్యం. అభివృద్ధి వేళ్ళ మీద లెక్కేసుకుందామన్నా కూడా లేదు. అరాచకం అయితే ఒకటి రెండు మూడు నాలుగు అరాచకాలు చాలా ఉన్నాయండి. అలాంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉందని నేను తెలియజేస్తున్నాను. అభివృద్ధి శూన్యం.
అభివృద్ధి శూన్యమని మీరు అంటున్నారు, అభివృద్ధి ఘనం అని చెప్పి మరి వైసీపీ నాయకులు చెప్తున్నారు కదా.
అభివృద్ధి ఘనం అని వాళ్ళు ఎలా చెప్తారండి? అక్కడ ఉండేదంతా సన్యాసి బ్యాచ్ అండి. చదువు ఉండదు, సంధ్య ఉండదు. రౌడీ ముఖాలకి ఎమ్మెల్యేలు, మంత్రి పదవులు. ఒకడేమో అరగంట, ఒకడేమో గంట, ఒకడేమో బెట్టింగ్ మినిస్టర్. ఐపీఎల్ వచ్చింది వాడికి ఇంక పండగే. ఆ చెత్తను తీసుకొచ్చి మీకు అప్పగిచ్చారండి. ఆ బెట్టింగ్ చెత్తను తీసుకొచ్చి మీకు అప్పగిచ్చారు. వాళ్ళు అభివృద్ధి గురించి మాట్లాడు. అభివృద్ధి అంటే అభివృద్ధిని ఇంగ్లీష్లో ఏమంటారు వాళ్ళకి తెలుసండి? అట్లీస్ట్ అభివృద్ధి అనే పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో తెలుసా? ఒక రోజక్క ఉంది. రోజక్క టూరిజం మినిస్టర్. టూరిజం మినిస్టర్గా అంటే పర్యాటక శాఖ మంత్రిగా పనిచేస్తున్నప్పుడు పర్యాటక డెవలప్మెంట్ చేయాలి రాష్ట్రంలో. అలా కాకుండా ఏం పర్య ఏం పర్యటనలు ఎక్కువైపోయినాయి. కూతురికి పర్యటనలో, కొడుకు పర్యటనలో. సరే, చిత్తూరు జిల్లాలో ప్రసిద్ధిగా చెందిన Tirumala తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది, ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో పవిత్ర దేవాలయం. ఈరోజు కూడా ఆ దేవస్థానం యొక్క విఐపి లెటర్లు అమ్ముకునే పనిలోనే ఉంది మా రోజక్క.
రోజాకి మొన్నటిదాకా టికెట్ కన్ఫాము లేదు, రోజాకేమో బూతులు తిడతా ఉంటుంది, డెవలప్మెంట్ ఉండదు. అభివృద్ధి గురించి కూడా వీళ్ళకి ఫుల్ ఫామ్ తెలుసు అండి. వీళ్ళు ఘనం అని చెప్తారా? సన్యాసులండి వీళ్ళు.
అభివృద్ధి అంటే ఏంది? నాలుగు రోడ్లు వేస్తే అభివృద్ధి, నాలుగు బిల్డింగ్లు కట్టే కట్టేస్తే అభివృద్ధి, నలుగురికి డబ్బులు వేసినా అభివృద్ధి అని ఒక కొత్త డెఫినేషన్ చెప్తున్నారు కదా మరి అభివృద్ధికి.
అదేలేండి, వీళ్ళు గెలవక ముందే ప్రిపేర్ అయ్యారండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గొర్రెలే, వీళ్ళకి ఎంత డబ్బులు ఇచ్చినా సైలెంట్గా ఉంటారు అని ప్రిపేర్ అయ్యి గెలిచిన మరుక్షణం నుంచి నేను బటన్ నొక్కుతాను, నేను బటన్ నొక్కుతాను, నేను బటన్ నొక్కుతాను అని చెప్తున్నాడు. ఒక పక్క ఏమో ఎర్ర బటన్ నొక్కుతున్నాడు, ఒక పక్క బులుగు బటన్ నొక్కుతున్నాడు. జగనన్న బులుగు బటన్ నొక్కిన మరుక్షణం ఎర్ర బటన్ నొక్కుతున్నాడు. మన అకౌంట్లో వంద రూపాయలు పడంగానే వెయ్యి రూపాయలు డెబిట్ అయిపోతాయి ఆటోమేటిక్. జగనన్న దండయాత్ర ఇది. నాలుగు రోడ్ల రోడ్లు వేసిన పుణ్యం అండి. వేసిన రోడ్లు పోడ్చమనండి. ఏడు వేసిన చంద్రబాబు నాయుడు గారి హయాంలో, నారా లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నప్పుడు, పురపాలక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని రోడ్లు వేశారు, ఎంత అభివృద్ధి జరిగింది. చివరికి మీ గుంట ఇక్కడున్న పరి చూసుకుంటే ప్రతి ఒక్క రోడ్డు వేసింది, కనెక్టివిటీ రోడ్లు వేసిందని అంతా తెలుగుదేశం పార్టీ హయాంలో. దానికి ఏదైనా ఒక మ్యాన్ హోల్ గుంట పడితే పోడ్చలేని పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉంది. దీనికి నేను
అంటే ఇక్కడ వాళ్ళు చెప్తుంది ఏంటంటే నాలుగు రోడ్లు వేస్తేనే అభివృద్ధి కాదు, నాలుగు బిల్డింగ్లు కడితే అభివృద్ధి కాదు, నలుగురికి డబ్బులు వేసినా కూడా అది ఆర్థిక అభివృద్ధే కదా అని చెప్పి కొత్త డెఫినేషన్ ఇస్తున్నారు ఇస్తున్నారు కదా మరి దానికి.
అదేలేండి ఆర్థిక అభివృద్ధి. ఈ జనాలకు అర్థం కాని ఏంటంటే ఆ డబ్బులు జగనన్న అబ్బ సొత్తేం కాదు. జగనన్న ఏదో వాళ్ళ చేతిలో నుంచి వస్తున్నాయని అనుకోవద్దు. పా సరే, మా అక్క చెల్లెమ్మలో వంట నూనె ఎంత ఉండిందన్న? వెయ్యి రూపాయలు ఉండింది డబ్బా. ఈరోజు ఎంత ఉంది? పద్దెనిమిది వందలు రెండు వేలు ఉంది. అది లేడీస్ తీసి. ప్రతి మగవాడు సాధారణంగా ఈరోజు జీవించాలంటే ద్విచక్ర వాహనం కానీ త్రిచక్ర వాహనం కానీ ఒక కారు కానీ మ్యాండేటరీ. పెట్రోల్ ఎంత రేటు ఉండిందండి? డీజిల్ అయితే ఒక అరవై ఐదు ఒక డెబ్బై ఉండింది, పెట్రోల్ ఒక ఎనభై రూపాయలు ఉండింది. ఈరోజు రాష్ట్రంలో చూసుకుంటే దాదాపు తెలుగు రాష్ట్రాలు కానీ తమిళనాడు కానీ కర్ణాటక కానీ కేవలం ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక పెట్రోల్ ధర ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్.
అసలు మాకేం సంబంధం, అది సెంట్రల్ గవర్నమెంట్ అంటే వాళ్ళు.
సెంట్రల్ గవర్నమెంట్దా? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే రేట్ ఇస్తుంది. ఇక్కడ మనకు ఒక ట్యాక్స్ ఏర్పడిందండి. రాజారెడ్డి రాజ్యాంగంలో ఒక ట్యాక్స్ ఉంది, జగన్న ట్యాక్స్. ఆ ట్యాక్స్ దెబ్బకి సామాన్యులు బతికే పరిస్థితి కూడా ఉండదు. సిజిఎస్టీ ఎస్జిఎస్టీ కంటే ఈ జే ట్యాక్స్ చాలా ప్రభావితం చేస్తుంది సామాన్యుల్ని. ఇలాంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది.
మరి ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తున్నాడు. తొంభై తొమ్మిది కాదు, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నెరవేర్చాను అంటున్నారు కదా మరి.
రాష్ట్ర ప్రజలకి తొంభై తొమ్మిది పర్సెంట్ వంద పర్సెంట్ ఒక మంత్రి ఉన్నాడు, తొందర ఎందుకన్నా అర పర్సెంట్ పర్సెంట్ అన్నాడు, ఆ పర్సెంట్ ఎక్కడికి వచ్చాడు. ఇంకోటి తొంభై తొమ్మిది పర్సెంట్ నెరవేర్చాడా? తల్లికి చెల్లికే ఒక పర్సెంట్ చేయలేనోడు ఈ రాష్ట్ర ప్రజలకు చేస్తాడా?
ఏంటి నవరత్నాలన్నీ అమలు చేశాను అంటున్నాడు కదా.
తల్లికి మీరు ఒకటి ఆలోచించుకోండి, నవరత్నాల మేనిఫెస్టోలో స్వర్గీయ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బొమ్మ ఉన్నింది, జగనన్న బొమ్మ ఉన్నింది. రాజశేఖర రెడ్డి గారి బొమ్మ పోయింది, జగనన్న బొమ్మ వచ్చింది. అతి త్వరలో ఇంకొక దాదాపు ఒక ముప్పై మూడు రోజులు ఖచ్చితంగా జగనన్న బొమ్మ కూడా పూర్తిగా పోతుంది, జగనన్న కూడా పోయే పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. వీళ్ళేమో why not one seventy five, why not one seventy five, why not one seventy five కాదు, రేపు నీ పులివెందుల్లో నువ్వు ఓడిపోతా ఉన్నావు.
ఎందుకంటారు అసలు పులివెందుల్లో గెలవలేడు అని ఎందుకు అనుకుంటున్నారు? దాదాపు ఏ స్టేజ్ అంటే ఏ ముఖ్యమంత్రికి రానంత అత్యధిక మెజార్టీ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి మొదటి నుంచి వస్తుంది కదా. ఎంపీగా కడపలో పోటీ చేసిన రికార్డు మెజార్టీ, పులివెందుల్లో పోటీ చేసిన రికార్డు మెజార్టీ, ఇప్పుడు ఓడిపోయే పరిస్థితికి వచ్చారని చెప్పి ఒక పక్కన వైఎస్ షర్మిల చెప్తున్నారు, ఇంకో పక్కన మరి తెలుగుదేశం శ్రేణులు, ఇంకో పక్కన ప్రజలు చెబుతున్నారు. ఇంత తేడా రావడానికి గల కారణం ఎందుకు ఎందుకు వచ్చింది అనుకోవచ్చు అంటారు?
మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అన్న? మీకు దాదాపు ఒక నలభై యాభై సంవత్సరాలు ఉంటాయి. మీరు ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయం చూస్తున్నారు. ఇలాంటి రౌడీ టెర్రరిజం రాజకీయం మీ మీ చరిత్రలో ఎప్పుడైనా చూసారా? చూడరు. ఎందుకంటే ఇవి జగనాసురుడు వచ్చిందే రాష్ట్రాన్ని సర్వనాశనం చేద్దామని వచ్చాడు. ప్రజలు ఆయనకి పట్టాభిషేకం పట్టారు. ఏది పులి ఎమ్మెల్యేగా గెలిపించింది కూడా పులివెందు ప్రజలే. ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నారు, వేముల మండలం అని ఒకటి ఉంటుంది పులివెందుల్లో. ఆ మండలంలో వైసీపీకి ఆ మండలం వన్ సైడ్ మండలం. ఈరోజు అదే మండల ప్రజలు ఎందుకు వీడికి ఓట్లేసి వీడిని గెలిపించామా, వీడు ఈరోజు మన నెత్తి నుండి మనల్ని తొక్కేయాలని చూస్తున్నాడు, వాళ్ళ ఫ్యామిలీలో బాబాయినే చంపాడు, రేపు మనల్ని చంపడానికి గ్యారంటీ ఏందని ప్రజలు కూడా ఒకసారి ఆలోచిస్తూ ఉన్నారు. దీనికి కారణంగానే కాంగ్రెస్ తరపున వైఎస్ షర్మిల గారు పోటీ చేస్తున్నారు. షర్మిల గారికి మద్దతుగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు సునీతారెడ్డి గారు పోటీ సంఘీభావం తెలిపారు. ఎందుకంటే ఈరోజు వైఎస్ షర్మిల గారు ఒక తోడు పుట్టిన చెల్లిలాగా ఆస్తిలో సగం భాగం అడిగినందుకు గొంతు పట్టుకొని గోడ గుద్దే పరిస్థితి. ఇంకా ప్రజలకి ఏం అలా అదే పులివెందుల ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, సొంత కుటుంబానికి ఆ సొంత కుటుంబానికి ఆ పరిస్థితి వచ్చినప్పుడు రేపు నాకు రా మాకు ఆ పరిస్థితి రాదని మేము ఎందుకు అనుకోవాలని భావించి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో జగన్ని ఓడించాలనే ఉద్దేశంతోనే పనిచేస్తున్నారు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు.
యువతకి నేను చేసినంత మంచి ఎవరు చేయలేదు, రెండు లక్షల యాభై ఆరు వేల ఉద్యోగాలు కల్పించాను, అది ప్రభుత్వ ఉద్యోగాలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా, కల్పించలేదంటారా? అంటే ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ ఇదంతా మరి కల్పించింది జగన్మోహన్ రెడ్డే కదా. మరి
ఒకటి వాలంటీర్ వ్యవస్థని నేను వాలంటీర్లుగా పనిచేసే వాళ్ళు నేను ఎవరిని తప్పు పట్టను. కాకపోతే ఈ రౌడీ టెర్రరిజంలో కూడా వీళ్ళు భాగస్వాములు అవుతున్నారు చూడు, అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వీళ్ళు నిరంతరం ప్రజల్లో జీవించే వ్యక్తులే, వీళ్ళేమీ సపరేట్ ఏం కాదు. ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టే ఆంక్షల్లో వీళ్ళు బలవుతున్నారు. ఉదాహరణకు మనం తీసుకుంటే తెలంగాణలో మన రేవంత్ రెడ్డి గారు గెలిచిన సమయంలో ఎలక్షన్స్ టైంలో ఫోన్ ట్యాపింగ్ చేశారు గొప్ప గొప్ప మేధావులు, ఐపీఎస్లు, ఐఏఎస్లు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏమైంది?
జైలు శిక్ష జైలు పాలవుతున్నారు. అంతే, నాయకులు ఎవరు ఎవరిని కాపాడరు. వాలంటీర్లు కూడా ఇది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. నాయకుడు ఏదో చెప్తే దాంట్లో నిజమెంత అబద్ధమెంత ఉన్నా తెలిసే విధంగా పనిచేసుకోవాలి. కానీ దయచేసి వైసీపీకి కొమ్ము కాసిన వాలంటీర్లు నేను ఒకటే హెచ్చరిస్తున్నా, రేపు మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. ఖచ్చితంగా మీరు మీ పని మీరు చేయండి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కూడా మన ఉగాది పర్వదినం నాడు వాలంటీర్కి పదివేల రూపాయలు ఇస్తామన్నారు. కాకపోతే పని భిన్నంగా స్కిల్ డెవలప్మెంట్ లాంటి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి మరో విధంగా ఉపాధి కల్పిస్తూ ఉన్నారు తప్ప ఇలాంటి రౌడీయిజం టైప్లో వాలంటీర్లు ఉపయోగించుకునే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ లేదని నేను తెలియజేస్తా ఉన్నా.
Why not one seventy five ఇది ఒక నినాదం కాదు, ఇది ఒక యుద్ధ బేరీ అంటున్నారు కదా మరి.
చెప్పాను కదండి, why not one seventy five నూట డెబ్బై ఐదు గెలుస్తామంటున్నారు. గెలుస్తామంటే ఒక్కొక్క నియోజకవర్గంలో రోజుకు ఒకరిని మారుస్తున్నారు, ఒక్కొక్కరిని అత్తారింటికి పంపుతున్నారు, ఒకరినేమో అత్తారింటికి తెచ్చుకుంటున్న పరిస్థితి జగన్ చేస్తూ ఉన్నాడు. ఒకరినేమో ఆడు పంపుతున్నాడు, ఒకరినేమో ఏడకి తీసుకొస్తున్నాడు. ఆ ఏడు చెత్త అయితే ఆడ బంగారం అయిద్దా, ఆడ బంగారం అయితే ఈడ చెత్త అయిద్దా? మీరు చెప్పండిలే, మీకే వదిలేస్తున్నా. ఈడ నూట డెబ్బై ఐదు గెలిచేదే, పులివెందుల ఈడు ఓడిపోతున్నాడు, ఈడు చూసుకోమని రాష్ట్ర సీఎం తర్వాత నూట డెబ్బై ఐదులో ఈడు ఓడిపోతున్నాడు. ఇలాంటి వాడు అసెంబ్లీకి రావాలి. ఇలాంటి వాడు ప్రతిపక్ష హోదాలో వీడు ఓడిపోయి ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీలోకి వస్తే వీడికి ఈ ఐదేళ్ళు అరాచకం చేసిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క విషయం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు కానీ వివరిస్తారు. అప్పుడు వీడు అనుకుంటాడు, ఒరే మనం ఇంత అరాచకం చేసామా, ప్రజల్ని ఐదు సంవత్సరాలు ఎంత అరాచకం చేసి ఇబ్బంది పెట్టావా అని తెలిసి వీడికి ఈడే సూసైడ్ చేసుకునే పరిస్థితులు అతి త్వరలో కూడా ఉన్నాయి.